మాత్రే నమః. వారాహిదేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే చక్కని పరిష్కారంతో మీ ముందుకు వచ్చానండి. మనకి ఈరోజు అమావాస్య వచ్చింది కదా. ఈ పరిహారాన్ని అమావాస్య రోజు కానీ ఆదివారం కానీ ఖచ్చితంగా చేయవచ్చండి. మీ మనసులో తీరని కోరిక ఏదైనా ఉంది ఏళ్ల క్రితం నుంచి అనుకున్నట్లయితే కనుక ఆ కోరిక అనేది తీరుతుంది. అలాగే మీ ఒంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుందండి. దానికోసం మీరు చేయవలసిందల్లా చిన్న పరిహారమేనండి. అయితే దీనికోసం ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. ఈ పరిహారాన్ని మీరు రాత్రిపూట పడుకోబోయే ముందు, ఇంకా మన ఏం పని చేయట్లేదు, లేచి టీవీ కూడా చూడవద్దండి, పడుకుంటున్నాము అన్నప్పుడు చేయండి. ఇంకా అన్నం తినేసి మొత్తం స్నానం చేసి అయిపోయిన తరువాత పడుకోబోయేటప్పుడు చేయండి. దీనికోసం అయితే ఒక గాజు బౌల్ నిండా, గ్లాసు నిండా కానీ ప్లాస్టిక్ గ్లాసు నిండా కానీ వాటర్ అయితే తీసుకోండి. 99% గాజు బౌల్ ఉంటేనే తీసుకోండి. తర్వాత 2 లవంగాలని తీసుకోండి. లవంగాలకి ఉన్నటువంటి విశిష్టత అనేది చాలా గొప్పదండి. ప్రతి వీడియోలో చెప్తే లెంత్ అయిపోతుందని చెప్పట్లేదు. ఈ 2 లవంగాలని తీసుకున్న తర్వాత 2 లవంగాల్ని ఆడవాళ్ళు పరిహారం చేస్తుంటే ఎడమ చేత్తో పట్టుకోండి, మగవారు చేస్తుంటే కుడి చేత్తో పట్టుకోండి. 2 లవంగాల్ని పట్టుకొని ఇంట్లో మొత్తం అన్ని రూమ్స్లో విత్ బాల్కనీ అంటే బాత్రూము, బాల్కనీ మొత్తం అన్ని గదులు తిరిగేసేయండి. తిరిగేటప్పుడు మీ మనసులో ఉన్న కోరికని చెప్పుకుంటూ ఓం నమ శివాయ శ్రీమాత్రే, ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని జపించుకుంటూ ఇల్లు మొత్తం తిరగండి. తిరిగిన తరువాత ఆ 2 లవంగాల్ని ఎడమ చేత్తో పట్టుకున్నారు కదండి. పెట్టుకున్న తర్వాత మీ బాడీ చుట్టూ, మీ తలపైన చుట్టూ 7 సార్లు తిప్పండి. అటు ఇటు 7 7 టైమ్స్ తిప్పిన తరువాత మీరు తీసుకున్న గాజు గ్లాసులో ఈ 2 లవంగాలను వేసేయండి. మీరు మంచం మీద పడుకున్నట్లయితే మీ తల వైపుగా మంచం కిందగా ఈ గ్లాసుని పెట్టుకోండి. తెల్లవారు లేచిన తర్వాత స్నానం చేసి ఆ గ్లాసులోని వాటర్ని ఎక్కడైనా పారే నీళ్ళల్లో కానీ చెట్ల పొదల్లో కానీ పోసేయండి. ఇలా 7 వారాలు కనుక చేశారు అంటే ఏళ్ల తరబడి తీరని మీ కోరిక మనసులో ఉన్నది ఏదైనా తీరిపోతుంది. మీ ఒంట్లో మీకు తెలియకుండా ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది మొత్తం పోతుందండి. అంత పవర్ అనేది లవంగాలకి ఉంది. ఖచ్చితంగా 7 వారాలు చేయండి. మధ్యలో పీరియడ్ వస్తే కనుక ఆపేసేయండి. పీరియడ్ వచ్చినప్పుడు చేయొద్దు. ఆ వారం మానేసి నెక్స్ట్ వీక్ చేయండి. మొత్తం కలుపుకోండి 7 వారాలు బారికి. ఇలా చేసిన తర్వాత ఫలితాన్ని మీరు 7 వారాలు అయిపోయేలోపే మీకు మంచి మార్గం కనపడుతుంది. మీ కోరిక తీరడానికి ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న మీ కోరిక అనేది తీరిపోతుంది కూడాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఈ పరిహారాన్ని చేసి చూడండి. మీ మనసులో ఉన్నటువంటి కోరికని, మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని మొత్తాన్ని తీసివేయచ్చండి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా చేయవచ్చండి. చెప్పాను కదా, ఆడవాళ్ళైతే లెఫ్ట్ హ్యాండ్ తోటి, మగవాళ్ళైతే రైట్ హ్యాండ్ తోటి తిప్పివేసుకోవాలి లవంగాల్ని. ఇది ఒక్కటేనండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు పాటించండి. మీ కోరిక అనేది నెరవేరాలని కోరుకుంటున్నాను. స్వస్తి.